Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు కదా ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళ గురించి. ఇది నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహాకుంభమేళ. ఈ కుంభమేళకు దేశ విదేశాల నుంచి భక్తులు, సన్యాసులు, అఘోరాలు, నాగసాధువులు ఇలా ఎంతోమంది తరలివచ్చారు. అసలు కుంభమేళ అంటేనే అందరూ ఎంతో పవిత్రంగా భావిస్తారు. స్వయంగా ఆ సకల దేవతలు ఇక్కడకు వచ్చి ఇక్కడి గంగానదిలో స్నానం చేస్తారని పురాణాల్లో చెప్పబడింది. అంతేకాదు, ఎవరైతే ఈ కుంభమేళా సమయంలో ఇక్కడికొచ్చి ఇక్కడ సంగమంలో స్నానమాచరించి ఆ దేవుణ్ణి పూజిస్తారో వారి పాపాలన్నీ తొలగిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయి అని చెప్తారు. ఫ్రెండ్స్, మీకు తెలుసు కదా, ఆ మహాశివుడు భోళాశంకరుడు అందరి కోరికలు తప్పక తీరుస్తాడు. అందుకే ఇక్కడకు దేశ విదేశాల నుంచి భక్తులొస్తారు. ఈ మహాకుంభమేళ కోసం యూపీ ప్రభుత్వం కూడా చాలా ఖర్చు చేసి భక్తులకు ఎక్కడా ఏ లోటు లేకుండా సకల ఏర్పాట్లు చేసింది. ఫ్రెండ్స్, మీరు గత కొన్ని రోజులుగా చూస్తూనే ఉంటారు, ఇక్కడికొచ్చే సాధువులను చూసి అందరూ షాక్కి గురవుతున్నారు. అందులో ఒంటి మీద భారీగా రుద్రాక్షలు ధరించిన సాధువు, ఒక పెద్ద తాళం చెవిని పట్టుకు తిరుగుతున్న సాధువుల గురించి మనం విన్నాం. మీకు ఇంకా చెప్పాలి అంటే ఈ మహాకుంభమేళలో ఒక నాగ సాధువు రష్యా నుంచి వచ్చిన మరొక సన్యాసి గురించి ఈ మధ్య ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు. రష్యా నుంచి వచ్చిన సన్యాసి ఏకంగా ఏడడుగుల పొడవున్నాడు. అతన్ని చూస్తే భారీ కాయంతో చూడడానికే భయంకరంగా ఉన్నాడు. అతను రష్యావాసి. మరొకరు తన మెడలో ఎన్నో పాములు వేసుకుని ఈ కుంభమేళాకొచ్చాడు. అతని ఒంటి మీద అన్ని విషసర్పాలే. అతన్ని చూసిన అక్కడి వారందరికీ ఎంతో భయం వేసింది. అయితే వీటన్నిటి నడుమ గత రెండు మూడు రోజులుగా అందరి దృష్టి ఒక అమ్మాయి మీద పడింది. చూడ్డానికి ఎంతో అందంగా, ఎటువంటి మేకప్ వేసుకోకుండా సహజ సిద్ధమైన అందంతో చూపరుల్ని ఆకట్టుకుంది. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఆమె గురించి ప్రస్తావనే. అసలు ఆ అమ్మాయి ఎవరు, ఎక్కడి నుంచొచ్చింది, హీరోయిన్ కన్నా అందంగా ఉన్న ఆ అమ్మాయి అసలు ఈ మేళాలో ఏం చేస్తుంది? ఈ విషయాల గురించి నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది.
ఫ్రెండ్స్, ఆ అమ్మాయి కళ్ళు చూడ్డానికి ఎంతో అందంగా ఉన్నాయి. ఎంత అందంగా అంటే ఈ అమ్మాయి రాత్రికి రాత్రే ఎంతో ఫేమస్ అయిపోయింది. అసలెవరు ఈ అందమైన కళ్ళున్న అమ్మాయి? ఈ అమ్మాయి ఇండోర్ నుంచి వచ్చింది అని తెలుస్తుంది. కొంపతీసి ఈ అమ్మాయి ఆ లోకల్ హీరోయిన్ అయితే కాదు కదా అని అక్కడి వారందరూ అనుకుంటున్నారు. అసలెవరి అమ్మాయి? ఈ అమ్మాయి గురించి ఇంతలా మాట్లాడుకుంటున్నారు అంటే అసలు కుంభమేళాలో ఆ పరమశివుడి గురించి చాలా తక్కువగా మాట్లాడుతూ ఈ అమ్మాయి గురించి ప్రతి చోట చర్చ జరిగేంతలా మాట్లాడుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఈ అమ్మాయిని సోషల్ మీడియా రాత్రికి రాత్రే ఫేమస్ చేసేసింది. నిజానికి ఈ అమ్మాయి అక్కడ మహాకుంభమేళలో రుద్రాక్షమాలలు అమ్ముతూ అక్కడి వారికి కనిపించింది. ఆ అమ్మాయిని చూసిన మరుక్షణం అక్కడి వారందరూ హీరోయిన్తో సమానంగా ఉన్న ఈ అమ్మాయి అసలెవరు, ఇక్కడ ఇలా రుద్రాక్షలెందుకు అమ్ముతుంది అని అడగడం మొదలుపెట్టారు. ఆ అమ్మాయి ఎంతలా ఫేమస్ అయింది అంటే ఆ అమ్మాయిని ఇంటర్వ్యూ చేయడానికి యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు, న్యూస్ ఛానల్స్ వాళ్ళు క్యూలో నిలబడాల్సి వచ్చింది. అంతలా రాత్రికి రాత్రే సూపర్ స్టార్ని చేసేసింది ఈ సోషల్ మీడియా. ఫ్రెండ్స్, ఈ అమ్మాయి చూడ్డానికి అచ్చు సోనాక్షి సిన్హాలా అనిపించింది అని అక్కడి వాళ్ళు అంటున్నారు. ఆ అమ్మాయిని ఇంటర్వ్యూ చేసే అతను మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు అని అడిగితే ఆ అమ్మాయి సోనాక్షి సిన్హా పేరు చెప్పడం విశేషం. అయితే ఈ అమ్మాయి ఎటువంటి మేకప్ వేసుకోలేదు. సహజ సిద్ధ అందంతో, అందమైన కళ్లతో అందరినీ మంత్రముగ్ధుల్ని చేసి ఆకట్టుకుంది. అయితే ఈ అమ్మాయి చదువుకున్నట్టుగా చూస్తేనే అర్థమవుతుంది. అయితే ఎవరో ఒకతను ఈ అమ్మాయి వీడియో తీసి యూట్యూబ్లో పెట్టారు. అంతే, రాత్రికి రాత్రే వైరల్ అయిపోయింది. ఆ అమ్మాయి ఆ వీడియోలో రుద్రాక్షమాలలు అమ్ముతూ కనిపించింది. నిజానికి సోషల్ మీడియా పుణ్యమా అని వెలుగులోకి రాని ఎన్నో విషయాలు కూడా వెలుగులోకి వస్తున్నాయి. అలాంటిదే ఈ అమ్మాయి కూడా. మహాకుంభమేళాలో ఈ అమ్మాయి స్టార్ అయిపోయింది. ఫ్రెండ్స్, చాలామంది ఈ అమ్మాయిని రుద్రాక్షమాలలు అమ్మడం ఆపేసి వెళ్ళి మోడలింగ్ కానీ యాక్టింగ్ కానీ చెయ్యమని సలహా ఇస్తున్నారు. ఈ విధంగా ఒక అమ్మాయి ఇలా కుంభమేళాలో ఫేమస్ అవ్వడం ఇదే ప్రథమం. ఆ అమ్మాయి అందమైన కళ్ళు, సాధారణ రూపం, సహజ సిద్ధమైన అందం అందరినీ మాట్లాడుకునేలా చేసింది. ఇండోర్ నుంచి వచ్చింది అని తెలిసింది, కానీ ఆ అమ్మాయి పేరు ఎవ్వరికీ తెలియలేదు. కాబట్టి అందరూ కూడా ఈ అమ్మాయిని ఇండోర్ మొనాలిసా అని పిలవడం మొదలుపెట్టారు. మోనాలిసా లాగే ఈ అమ్మాయి కూడా నవ్వుతూ అక్కడి వాళ్ల మనసుల్ని కట్టిపడేసింది. కానీ ఇదే సోషల్ మీడియా పాపం ఆ అమ్మాయి వ్యాపారాన్ని దెబ్బతీసింది. ఈ మాట వాళ్ళక్క మీడియాతో చెప్పింది. పాపం ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ రుద్రాక్షమాలలు అమ్ముకుంటుంటే ఈ సోషల్ మీడియా పుణ్యమా అని తనను రాత్రికి రాత్రే ఫేమస్ చేయడం వలన అందరూ ఆమెను చుట్టుముట్టి ఇంటర్వ్యూలు తీసుకోవడం వలన ఎవరూ ఆమె దగ్గర రుద్రాక్షలు కొనడం లేదు. ఎక్కడికి వెళ్ళినా సరే వెనక చాలామంది వస్తున్నారంటే పాపం ఏం చెయ్యాలో తెలియక ఆ అమ్మాయి తిరిగి వాళ్ల ఊరు వెళ్ళిపోయింది అని వాళ్ళక్క ఒక మీడియాకిచ్చిన ఇంటర్వ్యూలో చెప్పింది. నిజానికి ఆ అమ్మాయి చాలా తక్కువగా మాట్లాడుతుందట. పాపం ఇక్కడ కుంభమేళాలో రుద్రాక్షమాలలు అమ్ముకుని వ్యాపారం చెయ్యొచ్చు అనుకుని వచ్చిన మోనాలిసాను చివరకు వ్యాపారం ఆపేసి వెళ్లిపోయేలా చేసింది ఈ సోషల్ మీడియా. చూశారు కదా ఫ్రెండ్స్, సోషల్ మీడియా ఎంత ఉపయోగకరమో అంతే ప్రమాదకరం కూడా. కత్తికి రెండు వైపులా పదునున్నట్టు సోషల్ మీడియా కూడా రెండు వైపులా పదునుంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.